ఇది ఫ్యాన్సీ నైటీనా, ఇది అస్సిను, ఇది ప్యాటర్ను, ఇది ఫ్యాన్సీ ఐటమ్. అది
డైలీ ఎన్ని పీసులు?
300, 300, 500, 600, మినిమం అయితే 600.
600.
ఇది ఇలా పెట్టేస్తే కుట్టేవాళ్ళు కుట్టేస్తారు,
విలేజెస్ కంతా పంపిస్తారు కదా.
పంపిస్తాం.
Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, మనం ప్రెసెంట్ పామిల్లో ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా నైటీస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ 95 రూపీస్ నుంచి మీకు నైటీస్ అయితే లభిస్తాయి. ఇది వచ్చేసి Anantapuram district, Andhra Pradesh, Pamidi main Bazar. Address అయితే ఇది. కింద డిస్క్రిప్షన్లో అయితే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు అయితే డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, నైటీస్ ఎన్ని తీసుకుంటే మినిమం ఇస్తారనేసి ఇలాంటి డీటెయిల్స్ అన్న మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అందుకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఈ స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయన్నా మన షాప్లో?
92 నుంచి 230, 240 వరకు ఉంటుంది పెద్దవాళ్ళు.
అంటే పెద్దవాళ్ళకి
ఇది కాలర్ నైట్ అంటారు దీన్ని, కాటన్
కాలర్ నైటీ
క్రోషన్ అంటారు.
ప్రైస్ ఎంతన్నా ఇది?
140
140. దీనికి వచ్చేసి కాలర్ వస్తుంది.
కాలర్ బటన్ వస్తుంది, జిబ్బు రాదు.
పెద్దవాళ్ళకి డైరెక్ట్,
ఇది ఆల్ఫిన్ అంటారు.
చిన్నపిల్లలకి కానీ ఉంటుందన్నా ఇది?
లేదా చిన్నపిల్లలు అంతా ఫ్రీ సైజ్, అంతా
మన దగ్గర అంతా ఫ్రీ సైజ్.
Free size.
ఇదే సార్
ఆల్పైన్ 250 పడుతుంది ఇది.
250. క్లాత్ కూడా బాగుంది.
హెవీ క్లాత్ అది ఇంకా వచ్చేది.
అవునా సార్? ఎన్ని తీసుకుంటే పంపిస్తారు సార్ మీరు కొరియర్? అంటే ఇక్కడ ఎన్ని తీసుకోవాలి?
ఒక బేల్ వచ్చి 250 పీసెస్ పడతాయి. 250 అయినా చేయొచ్చు. మీరు చిన్న కావాలంటే 100 పీస్ కానీ బుక్ చేస్తాం.
స్టార్టింగ్ అయితే 100 పీసులు తీసుకోవాలి.
స్టార్టింగ్ 100 పీసులు
ఇక్కడికి డైరెక్ట్గా వస్తే సార్
డైరెక్ట్గా ఎంతైనా తీసుకోండి, హోల్సేల్ రేటే.
హోల్సేల్ రేట్. ఇక్కడికి వచ్చి 1, 2 అట్లా తీసుకోవచ్చా?
10 రూపీస్ ఎక్కువ పడుతుంది.
అవును, 1, 2 అండి.
1 2 అంటే 10 రూపీస్ ఎక్కువ పడుతుంది పీస్ పైన.
మీరు పార్సల్ చేయాలంటే మినిమం 100 తీసుకోవాలి.
మీరు మా రేటు
కొరియర్ ఛార్జెస్ ఎట్లా సార్? 100 తీసుకుంటే కొరియర్ ఛార్జెస్
అది దాన్ని బట్టి వస్తుంది.
మీదే వాళ్ళు
లేదు మీరు కట్టుకోవాల్సింది లేదు,
మినిమము కట్టుకోవాల్సింది.
తీసుకున్న వాళ్ళే కట్టుకోవాలా.
వీళ్ళైతే ఎక్కడికన్నా పంపిస్తారు. కొరియర్ అయితే మినిమము 100 తీసుకోవాలి.
పంపిస్తాం. మీరు అడ్రస్ 100
కొరియర్ చార్జెస్ మీవే. ఇక్కడికి వస్తే 10 రూపీస్ అలా పెరుగుతాయి అనమాట. 1, 2 అయినా మీరు తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తారు. కొరియర్ చార్జెస్ మాత్రం మీవే.
కావాలి.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ 95 రూపీస్ అనమాట. అక్కడ నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓన్లీ పెద్దవాళ్ళకే, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఇది cotton, Ahmedabad cotton
Ahmedabad cotton
125.
Fancy అంట, 125 రూపీస్ ఇది. ఇవన్నీ అక్కడ నుంచి తెప్పించి మీరు పీస్ కట్ చేసి రెడీ చేస్తారు కదా
మేము కట్ చేసాం. ఇది హెవీ క్లాత్ కాటన్లో రజ్వాడి అంటారు దీనికి.
ఫ్రెష్ వాడు
రౌండ్ నెక్ 170.
క్లాత్ చాలా బాగుంటది.
బాగుంటుంది క్లాత్.
దీని మీద కొంచెం ప్రింటింగ్ కూడా వచ్చింది.
ప్రింటింగ్ అని వస్తుంది.
ఇక్కడ కాలర్ మీద ఈ విధంగా వచ్చింది. నెక్ దీని మీద ప్రింట్ వచ్చి ఈ విధంగా ఉందన్నమాట. ఇది వచ్చేసి హెవీ అంట, కాటన్ లో హెవీ కాటన్. ఇదైతే కలర్ పోదు, షింకు కాదు, ఏం కాదు.
ఏం కాదు.
స్టార్టింగ్ నుంచి అందరూ లేకపోతే ప్రైస్ అది చెప్పిస్తారా మీరు?
కొన్ని ఉంటే నేను చెప్పిస్తాను.
షింకు కాదు ఏం కాదు.
ఇది ఫుల్ హ్యాండ్స్. ఇది
3/4 అండి.
హ్యాండ్స్ ఇక్కడ కూడా వస్తుంది. 200 ఇది.
200 రూపీస్ అంటవి. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. XXL XXL ఈ విధంగా ఉంది.
XXL అన్ని ఫ్రీ సైజ్.
పాకెట్ కూడా ఉంది ఇక్కడ.
పాకెట్ ఉంటుంది దానికి.
ఇక్కడ జిప్ వచ్చింది. ఇది 200. దీనిలో కలర్స్ ఉంటాయి కదా,
కలర్స్ దాని కలర్స్ ఉంటాయి.
ప్రతి దానికి కలర్స్ వస్తాయి.
ఎంబ్రాయిడింగ్ మోడల్
ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వస్తుంది అన్న. ఇది నెక్
210 పడుతుంది ఇది.
210.
210.
క్లాత్ ఏది దీనిలో కలర్స్ అన్ని ఉంటాయి.
ఇది రజవాడినే హెవీ.
మీరైతే ఒకసారి
కలర్స్ మీకు ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ ఉంటాయి.
లభిస్తాయి. మీకు ఏదైనా మోడల్ నచ్చితే దాంట్లో కలర్స్ అనేది వీళ్ళు చూపిస్తారు.
కళ్యాణి మోడల్ అంటారు దీనికి. 115 పడుతుంది, 115.
115 రూపాయలు అంట ఇది. కళ్యాణి అంటే ఇవి క్లాత్ కళ్యాణి లేకపోతే మోడల్ కళ్యాణి.
లేదు లేదు, పేరు డిజైన్ పేరు, బట్ట అంతా కాటన్ ఇది.
ఇవన్నీ వీళ్ళే ఓన్ గా ఇక్కడ రెడీ చేస్తారు. ఇది వచ్చేసి pamidi ఉంది, మెయిన్ బజార్ లో.
ఇది హెవీ కళ్యాణి,
కళ్యాణిలో హెవీ.
హెవీ 160 రూపాయలు పడుతుంది ఇది.
ఇది వచ్చేసి 160 రూపాయలు. ఇందాక చూసినది మీరు 115.
115.
ఇది వచ్చేసి 160. హెవీ అంటే ఇది.
కోసావా
ఇది 160
ఫ్యాన్సీ
ఫ్యాన్సీలో ఉంటాయి ఇది. ఇది వచ్చేసి 160 రూపీస్.
నార్మల్ 95 ఉంది.
ఇది స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పారు కదా, ఇదే కదా
స్టార్టింగ్ ఇదే ఫస్ట్ నుంచి స్టార్టింగ్.
దాంట్లో ఫ్యాన్సీ వస్తుంది.
ఫ్యాన్సీ కాలర్ రెండు ఒకటే రేటే 95 ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ
95 రూపీస్.
ఫ్యాన్సీ పాలిస్టర్ టైప్.
ఇది స్టార్టింగ్ ప్రైస్ ఈ షాప్ లో మనకి.
స్టార్టింగ్స్ ఈ XL 170.
టాప్స్ అన్నా అది
Top second 170.
ఎంతన్నా ప్రైస్? 170. క్వాలిటీ అంతా బాగుంటుంది కదా ఇది.
ఆల్ఫిన్ రాయల్ రెండు రకాలు ఉంటాయి.
ఇవి బయట ఎంత అమ్ముతారన్న
మీకు బయట వచ్చి నా 300 చిల్లర ఉంటుంది.
టాప్స్?
ఆల్ఫిన్ 180 XXL. ఇది స్పన్ను, క్రస్లోనే స్పన్ వస్తుంది.
సపన్ను
110 రూపాయలు.
110. ఎన్ని మోడల్స్ ఉంటాయన్న నైటీస్లో?
మోడల్స్ బట్టి ఇప్పుడు ఎన్ని చూసినా ఉంటాయండి.
అంటే 10, 15 అట్లా ఉంటాయా?
10, 15 ఉంటాయి.
ప్రతి దాంట్లో అయితే కలర్స్ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చితే దాంట్లో కలర్స్ చూపిస్తారు.
కలర్స్ ఉంటాయి అన్నీ. మీకు ఆ కలర్స్ కావాలో అది తీసుకోవచ్చు, సెలెక్ట్
దీంట్లో
డైరెక్ట్గా వస్తే
చేస్తాం.
10 కలర్లు వస్తాయి.
దీనిలో
దీంట్లో
10 కలర్.
ఇది నైటీ అంటే ఇది అంతే, 115 రూపాయలు.
ఇవి ప్లెయిన్ వచ్చేసి 115 అంట. Plain nighties,
115 plain nighty. ఇది ఫ్యాన్సీ మదర్ నైటీ. ఇది సైడ్ జిప్పు, మధ్యలో జిప్పు.
మదర్ నైటీస్ ఇవి.
140
ఇక్కడ జిప్పులు వస్తాయి, సైడ్ ఇటు సైడ్, మిడిల్లో కూడా
రెండు పక్కల 140.
140 రూపీస్.
కళ్యాణిలో మదర్ నిలువులో వస్తుంది జిప్పులు.
కళ్యాణిలో మదర్ నైటీస్ ఇట్లా సైడ్లోకి వస్తుంది ఇది. ఇదెంతనా ప్రైస్?
130 రూపాయలు.
130. మదర్ నైటీస్లో కళ్యాణి. ఇది వచ్చేసి షాప్ నేమ్ ముస్కాన్ ట్రేడర్స్, పామిల్లో ఉంది, మెయిన్ బజారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ కటింగ్ చేశారనమాట. పీసెస్ తెచ్చుకొని ఓన్గా వీళ్ళే రెడీ చేస్తారు. చూడొచ్చు మీరు, ఇక్కడ కటింగ్ అంతా చేసి రెడీ చేస్తారనమాట. కటింగ్ చేసి చుట్టుపక్కల ఉండే విలేజ్కి ఇవన్నీ పంపిస్తారు. కటింగ్ చేసిన పీసులు పంపిస్తే వాళ్ళు నైటీలు అనేవి రెడీ చేసి ఇక్కడ సేల్కి అయితే వస్తుంటాయి. ఇది వచ్చేసి షాప్ నేమ్ ముస్కాన్ ట్రేడర్స్, పామిల్లో ఉంది, మెయిన్ బజారు. మినిమం అయితే మీరు ఇక్కడ 100 పీసెస్ అయితే ఆన్లైన్లో పర్చేజ్ చేయాలంటే 100 పీసెస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడికి వస్తే సింగిల్ 1, 2 తీసుకుంటే 10 రూపీస్ అనేది ఇందాక చెప్పిన ప్రకారం అయితే ఒక నైటీ మీద 10 రూపీస్, 5 రూపీస్ అలా పెరుగుతుంది అనమాట. అయితే గుర్తుపెట్టుకోండి, మినిమం అయితే 100 పీసెస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇది వచ్చేసి Pamidi, Anantapuram district, Andhra Pradesh, main Bazar. Contact number అయితే ఇది. మీరు ఏమన్నా కాల్ చేయాలంటే కాల్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, కామెంట్ బాక్స్లో కూడా నేనైతే నెంబర్ వచ్చేసి పిన్ చేస్తాను, వాటికైతే కాల్ చేయండి. ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.